ఒక చక్కనైన విషయం ద్వారా దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనుషులు పైరూపాన్ని బట్టి మనల్ని హెచ్చిస్తారు, మనల్ని గౌరవిస్తారు, మనలను సన్మానిస్తారు. కానీ దేవుడు మన అంతరంగాన్ని బట్టి మనలను హెచ్చిస్తూ ఉంటాడు. ఆమేన్. ఇది మనందరికీ తెలుసు, క్రైస్తవులైన వారందరికీ తెలుసు. దేవునికి అంతరంగం అంటే చాలా ఇష్టమైనది. అంతరంగాన్ని బట్టి ఆయన ఘనులనుగా మనల్ని హెచ్చిస్తాడని మనందరికీ తెలుసు. అయితే ఒకవేళ నీవు అందంగా లేవని, ఆస్తిపాస్తులు లేవని, మంచి ఉద్యోగం లేదని, లేదా వ్యాపారంలో నష్టపోయావని, ఇంకా తక్కువ కులంలో ఉన్నావని, ఈ విధమైనటువంటి భావనల చేత నిన్ను హింసిస్తూ, నిన్ను తక్కువగా చూస్తూ, నీ పట్ల చిన్న చూపును కలిగి ఉన్నట్లయితే ఈ సందేశం నీ కొరకే. దేవుడికి నువ్వు ఎంతో ఇష్టమైన వాడివి. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనుషులు పెట్టు ఈ యొక్క ఆంక్షలన్నీ కేవలము కొన్ని రోజులు మాత్రమే. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదము అనేక దినాలు శాశ్వతంగా మనతో ఉంటుంది. దేవుడు తన పిల్లలను అంతరంగ